నేను ప్రొద్దుటూరులో ఏ ఒక్కరినైనా ఒక రూపాయి చందా అడిగినట్టు కానీ, ఏ వైశ్య వైశ్య కులానికి సంబంధించినట్టు కానీ, మిగతా వ్యాపారస్తులకు సంబంధించినట్టు కానీ ఎక్కడైనా మాట్లాడేటట్టు రుజువు చేయగలవా? ఇప్పుడే కాదు, గతంలో నేను దాదాపు నలభై సంవత్సరాలు రాజకీయ జీవితంలో నేను ఉన్నప్పుడు ఎక్కడైనా ఎవరినైనా వేధించి వాళ్ళ దగ్గర పంచాయతీలు చేసి కానీ, లేదా వాళ్ళ దగ్గర భూదందాలు చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి కానీ, లేదా మట్కా గుట్కా వాళ్ళ దగ్గర నుంచి కానీ, ఎవరి దగ్గర నుంచి అయినా ఒక రూపాయి తీసుకునే సందర్భం ఉందా? ఇప్పుడు ఏ ఏ వయసులు ఏ వర్తకులు ఆయన పోయి చెప్పి నేను బాధిస్తున్నాను, వేధిస్తున్నానని చెప్పినారు. ఒక్కరిని చూపి మనం మర్చిపోము. నా రాజకీయం జీవితం ఒక తెరిచిన పుస్తకం. నా నా రాజకీయ జీవితాన్ని గురించి గురించి ప్రొద్దుటూరులో ప్రజలందరికీ కూడా తెలుసు. నేను వేధించేవానే బాధించేవానే అనేది తెలుసు. ప్రజలందరూ నన్ను కోరుకున్నారు కావాలని. రాజకీయాలలోకి రన్ను రావడం, మీలాంటి వారు రాజకీయాల్లో లేని దాని వలన మేము కొంత కొంతమంది పెద్ద మనుషుల ద్వారా నష్టపోతున్నాం అనేది చెప్పి ప్రజలందరూ నన్ను కోరడం జరిగింది. ప్రజల అభ్యర్థన మేరకే సర్వేలో కానీ, ఐవీఆర్ సర్వేలో కానీ నాకు దాదాపు డెబ్బై రెండు పాయింట్ ఐదు పర్సెంట్ సర్వేలో వచ్చిన కారణంగానే నాకు టికెట్ కేటాయించడం జరిగింది. ప్రొద్దుటూరు వచ్చిన సందర్భంగా ముప్పయో తారీఖున చంద్రబాబు నాయుడు గారు కూడా మీ అభిప్రాయం మేరకే వరదరాజులరెడ్డి గారికి నేను టికెట్ ఇచ్చినానని చెప్పడం జరిగింది. మరి ఇంత స్వచ్ఛతగా, ఇంత నిజాయితీగా మేము ఉండబడినప్పటికీ కూడా ఆయన ఏదో బురదజల్లే కార్యక్రమం నా మీద చేయాలని, వర్తకులందరినీ పీడించి బాధించి నేను చందాలు ఏమని అడుగుతున్నానని చెప్పడం అనేది దుర్మార్గం. ఎన్ని ఎన్ని రకాల నా మీద బురద జల్లినప్పటికీ ప్రొద్దుటూరు ప్రజలు నా ఆస్తి. నాకు ఎన్నిసార్లు దాదాపు నలభై సంవత్సరాల నుంచి రాజకీయ జీవితాన్ని ప్రసాదించింది ప్రొద్దుటూరు ప్రజలు. నేను నా దగ్గర డబ్బు లేకపోయినప్పటికీ కూడా ప్రజలు కావాలని కోరుకుంటున్నారు. వారి వారి దయా దాక్షిణ్యాలతోనే నేను ఈరోజు కూడా రాజకీయాల్లో మనుగడ సాధిస్తున్నా. ఎవరు లేరు, ప్రొద్దుటూరు ప్రజలు నాకు ఆస్తి, నా డబ్బు వల్లే, నా ఆస్తి వల్లే, నా ప్రాణం వల్లే. వారు కోరిన కోరిక మేరకే నాకు టికెట్ ఇచ్చారు. నేనేం పైరవీ చేసి టికెట్ తెచ్చుకోవడం లేదు, నేను పోయి చంద్రబాబును ప్రాధేయపడాల. నీ బాధను భరించలేక ప్రొద్దుటూరు ప్రజలు నన్ను కావాలని కోరుకున్నారు. నువ్వు ఒకటే గుర్తుపెట్టుకో, ఈరోజు నన్ను కావాలని కోరుకున్నారంటే నా నిజాయితీ నీతిగా ఉంటానని, ప్రజలకు అందుబాటులో ఉంటానని. నువ్వు చెప్తాడో ప్రజలకు అందుబాటులో ఉండే ఎమ్మెల్యేను ఎన్నుకోండి అని, నువ్వు అందుబాటులో ఉంటావా? నీతో మాట్లాడాలంటేనే కష్టమే. నువ్వు ఒక పెద్ద నా దగ్గర డబ్బు లేకపోయినా డబ్బు లేదని కూడా అందరికీ ప్రజలకు తెలుసు. ఆయన ఏదో మాకు ఎన్నికల్లో నిలబడితే మాకు ఏమి ఇయ్యలేడని కూడా తెలుసు. అయినా ఆయనే కావాలని కోరుకుంటాడు. కాబట్టి నువ్వు జగన్మోహన్ రెడ్డి బొమ్మతో గెలిచేవా? నేను నీకు సొంత సత్తా లేదు. ప్రొద్దుటూరులో నువ్వు ఎమ్మెల్యేగా నిలబడి గెలిచి నాకు ఓటేయమని అడిగే దమ్ము ధైర్యం నీకు లేదు. ఎంతసేపు అయినా జగన్మోహన్ రెడ్డి సాటున జగన్మోహన్ రెడ్డి బొమ్మతో ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నావు. కానీ నిన్ను నువ్వు రాసమల్ల శివప్రసాద్ రెడ్డిగా ప్రొద్దుటూరులో నీకు స్థానం లేదు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారి ఆయన పార్టీ పెట్టిన కారణంగా ఏదో దాంట్లో చేరి నువ్వు రెండుసార్లు ఎమ్మెల్యే అయినావు. కానీ నీకు నీకు నైతికంగా ప్రొద్దుటూరు ప్రజలు నీకు నిన్ను కార్నర్ నిన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకునే పరిస్థితి లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీ దళితులకు వ్యతిరేకమైన పార్టీ. నీకు జిల్లాలో తొంభై ఆరులో శిరోమండనం కేసులో విశాఖపట్నంలో తీర్పు చెప్పింటే తోట త్రిమూర్తులకు శిక్ష పడింది. అది ధృవీకరించినారు కోర్టు కూడా శిక్ష పడిందని. నీవు ఈ తోట త్రిమూర్తులు నీ పార్టీలో ఉన్నాడు. నువ్వు మనుషులను చంపి నీ ఎమ్మెల్సీలు డోర్ డెలివరీ ఇచ్చినారు. నువ్వు నీ పార్టీ, నువ్వు దళిత వ్యతిరేకత పార్టీ జగన్మోహన్ రెడ్డి పార్టీ. నువ్వు ఏమాత్రము బాధ్యత రాహితంగా రాకుండా, బాధ్యతగా మాట్లాడకుండా బాధ్యత రహితంగా మాట్లాడుతూ నువ్వు నా మీద బురద చల్లాలని నువ్వు ఎన్నిసార్లు ఎంత ప్రయత్నాలు చేసినా కూడా నాకు బురద అంటుకోదు. I am clean sheet, my hands is very clean.